హార్స్ రేస్ ఇండియాలో లైసెన్స్ తో రన్ అవుతున్న ఒకే ఒక్క బెట్టింగ్ గేమ్ కొంతమందికి ఇది వ్యాపారం కొంతమందికిది ఇది ఇందులో గెలవడం ఓడిపోవడంతో పాటు మోసాలు నమ్మక ద్రోహాలు కూడా ఉంటాయి గుర్రం పరిగెడుతుంటే కిక్ ఉంటుంది కానీ దాని వెనక జీవితాన్ని పడగొట్టే రిస్క్ కూడా ఉంటుంది అలా అలసిపోయిన జీవితాలెన్నో విడిపోయిన బంధాలెన్నో అలా విడిపోయిన బంధాన్ని కలుపుకోవాలనుకున్న ఒక కుర్రాడి పంతమే ఈ కథ గుడ్ మార్నింగ్ మన గుర్రం మీద బెట్టింగ్ ఎంత ట్వంటీ ఫైవ్ క్రోర్స్ సార్ గుడ్ కేఆర్ గుర్రం మీద జస్ట్ ఫిఫ్టీన్ క్రోర్స్ రిస్క్ ఎంత అబ్సల్యూట్లీ జీరో సార్ సార్ మన జాకీ ఫోర్టీన్ మేజర్ టైటిల్స్ విన్నర్స్ గెలుస్తుంది అనుకుంటే ఆ కేఆర్ గడి గుర్రం మీద పెడతారు కానీ బెట్టింగ్ మన గుర్రం మీద బెటర్ కదా సార్ సో కేఆర్ సార్ లూజర్ సార్ దట్స్ ఆర్ హార్స్ అది తెలుసు కానీ ఆ కేఆర్ గడిని పక్కన ఉన్నట్టు number five is out baby అన్ని బాగున్నాయి కానీ పందెమెందుకు ఓడిపోయామా అని ఆలోచిస్తున్నావా సింపుల్ నువ్వు గుర్రం డీటెయిల్స్ జాకీ డీటెయిల్స్ చూసావు నేను వాడి ఫ్యామిలీ డీటెయిల్స్ చూసాను పాపం వాడికి ఫ్యామిలీ ఇమోషన్స్ ఎక్కువ ప్యాషన్ పిరికొన్ని కూడా గెలిపిస్తుంది ఇమోషన్ బలమొన్నడిని కూడా ఓడిస్తుంది అంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యో గత పది సంవత్సరాలుగా ఈ రేసులో మనం ఒక్కసారి గెలిస్తే పది సార్లు ఓడిపోతూ ఉన్నాం ఇప్పటికి మన కంపెనీ మూడు వందల కోట్లు నష్టపోయింది ఇదిలాగే కంటిన్యూ అయితే మనం కంపెనీ మూసుకోవాల్సి వస్తుంది నాకు కొంచెం టైం ఇవ్వండి ఇంకెంత టైం కావాలి సార్ ఆ కేర్ కంపెనీ విన్నింగ్స్ వస్తుంటే మాకు సిగ్గేస్తుంది మీకున్నవి రెండే ఆప్షన్స్ ఒకటి ఆ చైర్మన్ పదం నుంచి తప్పుకోవడం రెండు మీ కొడుకును వెనక్కి తీసుకురావడం యూ హ్యావ్ ఓన్లీ టూ డేస్ టైం డిసైడ్ యువర్ సెల్ఫ్ ఏం ఆలోచిస్తున్నావురా నీ కొడుకే దీని నుంచి నేను బయట వేయగలడు వాడు ఒప్పుకుంటాడంటావా నీకు వేరే ఆప్షన్ ఏమైనా ఉందా

అయిపోయింది అంత మెల్లిగా తింటావేంటి అంటే అయిపోతే కదా నాన్న అయిపోతే ఇంకోటి గంట కదా నాన్న టీచర్ నన్ను కొట్టాడు అందరూ నోట్ బుక్స్ తీసుకుని నేను చెప్పిన క్వశ్చన్స్ రాసుకోండి మా సిద్ధుని ఎందుకు కొట్టారు మీ వాడు వారం రోజులుగా హోంవర్క్ చేయట్లేదు అందుకే కొట్టాను వాడు తప్పు చేస్తే వాడిని కొట్టకండి వాడిని పెంచుతున్నది నేను వాడు తప్పు చేస్తే అది నా తప్పే వాడి చిన్న దెబ్బ ఇంకోసారి మా వాడు జోలికి వచ్చారంటే మర్యాదగా ఉండదు ఏమనుకుంటున్నారో ఏంటో మా సిద్ధునే కొడతారంట టీచర్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చేసాను ఇంకా నీ జోలికి రాడు అమ్మ అమ్మ మనతో ఉంటే బాగుండేది కదా అప్పుడు అమ్మ కలిపి తినిపించేది ఎవరు చెప్పారు నాన్న అమ్మలేదని అదిగో ఆ ఉంది కదా అక్కడి నుంచి మనల్ని చూస్తుంది కాని కొనేప్పుడే అది జాతి గుర్రమా కాదా అని చూసే నేను ఎవత్తో ఊరు పేరు లేని దాన్ని తీసుకొచ్చి నీ కోడలంటే ఎలా ఒప్పుకుంటాను అనుకున్నా నువ్వు ఒప్పుకుంటావు నేను పెళ్లి చేసుకోలేదు నాన్న ప్రేమించాను కాబట్టి చేసుకున్నాను ఏంట్రా ప్రేమించేది వాడు నా బిజినెస్ పార్ట్ వాడి కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను నేను తనకి మాటిచ్చాను జీవితం పంచుకుంటానని నన్ను నమ్మి నాతో వచ్చింది నమ్మింది నిన్ను కాదు నీ డబ్బుని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్నానా నువ్వు చదివించిన చదువు నేర్పించిన హార్స్ రేసులు ఈ డబ్బు వీటన్నిటిని మించి ఒకటి ఉంటుంది జీవితం నా మాట కాదన్నా కోపంతో నీ ప్రేమను కాదన్నాను శిక్ష నీకు వేశాననుకున్నాను నేననుభవిస్తున్నానెట్రాంట రోడ్డు అయిపోయాను దయచేసి నన్ను క్షమించి ఇంటికి బంధం కోసం బంధం వదులుకోవడం కానీ బంధం కోసం పంత వదులుకోవడం తప్పు కాదు నాన్న వస్తాం ఈదిరా నీరు ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండాలి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఇక నుంచి నా కొడుకు వాడి కొడుకు అందనంత బిజీ అవ్వాలి ఈ ఇంట్లో దాని ఫోటో వాడి లైఫ్లో పిల్లాడు ఉండకూడదు పూల్ టైం అవుతుంది ఉదయాన్నే రేస్ కోర్స్ వెళ్ళాడు ఈ రోజు నుంచి నిన్నే స్కూల్కి వెళ్ళిపోమన్నాడు మనా సిటు ఎట్ స్కూల్ లో ఈ రోజు నుంచి ఫ్రెండ్స్ తోనే వెళ్తాను నాన్నకి చెప్పుకొని బస్సులో వెళ్ళిపోయాను సరే నాన్న కల్పి తినిపిస్తానే తింట మీ నాన్న రాడు తినో నేను తిన్నా నాన్నా సిద్ధం చేస్తున్నాడు ఇప్పుడే అన్నం తిని పడుకున్నాడు నీ ముత్తకల్పన తిండే అసలుకన్నా వట్టి ముద్దరా నేనే కోరు ముద్దలు కలిపేటాను సరే నాన్నా ఐ మీటింగ్ తాటే తాటే ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నానికి ప్రోగ్రెస్ కార్ చూపించాలి నాన్న బిజినెస్ మీటింగ్ లో బిజీగా ఉన్నాడు. పిల్లయో నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకురా గో నాన్న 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 చిం చేసాడు.